ఇదేంది ఇలా ఉంది? నేను ఇంకా ఇవి సాక్స్లేమో అనుకున్నా. హలో అండి, అందరు బాగున్నారా? ముందుగా thank you so much అండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. Me support ఇలానే కావాలి నాకు. ఈరోజు వీడియో ఏంటంటే అమెజాన్ నుంచి ఒకటి వచ్చింది. యాక్చువల్గా ఇది మధ్యాహ్నం వచ్చిందండి. చెమట పోస్తుంది, బెడ్రూమ్లో ఉన్న ఫ్యాన్ లో స్పీడ్లో పెట్టా. సౌండ్ డిస్టర్బెన్స్ అయితే సారీ, ఎందుకంటే హాల్లో ఏసీ వేసుకుని చేసేంత లేదు ఇప్పుడు, అదంతా సర్దుకోవాలి, అందుకని బెడ్రూమ్లో చేస్తున్నా. ఇక్కడైతే కొంచెం క్లీన్గా ఉంటుంది కాబట్టి నేను వాయిస్ పెద్దగానే మాట్లాడతాను. అమెజాన్ నుంచి అయితే నాకు ఈరోజు ఇది వచ్చిందండి. యాక్చువల్గా మధ్యాహ్నం నేను వన్ ఓ క్లాక్ కల్లా కింద శుభ్రంగా హాల్లో ఏసీ వేసుకుని కింద పడుకున్నాను. నిద్ర మధ్యలో కాల్ వచ్చింది, తప్పదుగా నేనే దిగాలి కదా. వెళ్ళాను, తెచ్చుకొని పక్కన పెట్టుకొని మళ్ళా నిద్రపోయాను. ఎందుకు అంత నిద్రపోయానంటే ఉదయం పది ఇరవైకి వెళ్ళేసి పదకొండు నలభైకి ఇంటికి వచ్చా, డిఎస్సికి అప్లై చేద్దామని. అది మామూలు ఎండ కాదండి నిజంగా. బజార్లో తిరిగి తిరిగి ఇంటికి వచ్చేసరికి కనీసం ఒక మాట మాట్లాడలేకపోయా. ధరేలని మంచం మీద పడ్డా. చూసి చూసి పన్నెండున్నరకి ఏసీ వేసుకొని సాయంత్రం స్టిల్ ఫైవ్ థర్టీ దాకా ఏసీ ఆపల. ఇంకా మా నాన్న బజార్కి వెళ్తున్నా, మా అమ్మ మన అమ్మాయి పనుకుంది కదా ఆపను అనేసి ఉన్నారు. అంత బాగా వాళ్ళు కూడా అసలు అర్థం చేసుకున్నారు అనమాట. నిజంగా thank you God for giving me wonderful parents. నిజంగా నా జీవితంలో నాకు ఏదైనా ఒక మంచి ఉంది అంటే మంచి అమ్మ, మంచి నాన్న. ఇంకా నేనే వాళ్ళు బాధపడతా కానీ thank you God అంటే ప్రతి దానికి మనం thanks చెప్పుకోవాలండి. మనం ఉపయోగించే ప్రతి వస్తువుకి thanks చెప్పుకోవాలి. అలాంటిది మనల్ని పెంచి పెద్ద చేసి ప్రేమగా అపురూపంగా చూసుకునే అమ్మ నాన్న కూడా thank you చెప్పాలి కదా. నిజంగా thank you my parents and thank you A C and thank you God for giving me this wonderful beautiful life. ఉన్న లో లైఫ్లో లోపాలు ఎత్తుక్కుంటూ కూర్చున్న రకాన్ని నేను కాదు, ఉన్న దాంట్లో భగవంతుడు ఈ మాత్రం ఇచ్చాడని హ్యాపీగా ఫీల్ అయ్యే రకాన్ని అనమాట. సో పాయింట్కి వచ్చేద్దాం. Thank you my subscribers also. మీ వల్ల ఈరోజు నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే one of the reason my subscribers also, good subscribers. ఈరోజు వీడియో చూసేద్దామా? ఈరోజు వచ్చేసి మనకి అమెజాన్ నుంచి ఇది వచ్చేస్తుందండి. మన బలం సరిపోదేమో, కనీసం నేను వీడియో కోసం మొహం కడుక్కొని పౌడర్ కొట్టుకునే రకాన్ని కూడా కాదు, జస్ట్ తలదూకుని వచ్చేస్తాను అనమాట. కోడ్ చినిగింది, ఎలాగా రిటర్న్ ఉండదులే దీనికి అన్నట్టు చెప్పాను కదా మొన్న విషయం అమెజాన్ గురించి. ఇన్నిసార్లు కాల్ చేశాను నా రీఫండ్ నా రీఫండ్ అని. అప్పటికి నేను కాల్ కట్ చేయను అని అమెజాన్కి వాళ్ళ కస్టమర్ కేర్ చెప్పిన రోజు రేపు వస్తుంది మీ రీఫండ్ అని చెప్తారు. మళ్ళీ రేపు ఫోన్ చేస్తా, రేపు వస్తుంది అంటారు, మళ్ళీ ఫోన్ చేస్తా, రేపు వస్తుంది అంటారు, రాలా. ఫ్రస్ట్రేట్ అయ్యి ఇంకా అరిచాను అనమాట, ఎన్నిసార్లు తమాషాగా ఉందా అది అదని. ఇంకా నేను వదిలేసా. ఇదంతా four hundred sixty four rupees ఏమో ఇంక వదిలేసా నేను. వస్తే వస్తే పోతే పోతే అరిచి అరిచి నేను వాళ్ళతోనే చెప్పా, అరిచి అరిచి బీపీ పెరిగిద్ది, ఇంకేం చేద్దాం, మనకేమో అమెజాన్ అవసరం ఉంది, ఆ ఒక్కటేదో వాళ్ళు రీఫండ్ రాలేదని అదేదో సామెత ఉంది చూడు, చెరువు మీద అలిగి కడుక్కోవడం మానుకుంటామని. ఒక్కటి ఏదో మిస్టేక్ జరిగిందని కంప్లీట్ అమెజాన్ వాడకుండా ఉన్నా అంటే నా వల్ల కాదు, ఎందుకంటే అంత అవసరం. ఇది ఒక రాగానే రావట్లేదు, ఒక్క నిమిషం వస్తాను. అమెజాన్ సంస్థ మీద అలిగితే మనకే నష్టం కానీ సంస్థకే ఏమన్నా నష్టమా చెప్పండి. ఆ రీఫండ్ అయితే ఇంకా రాలేదు నాకు, ఏం చేద్దాం వదిలేసాను నేనైతే. ఇదేంది ఖాళీగా ఉంది, దీని మీద జస్ట్ మన అడ్రస్ ఉంది అంతే. ఇది వచ్చేసి చూడండి, మొత్తానికి అయితే టైనార్ బ్రాండ్ అండి. లాస్ట్ టైం కూడా లాస్ట్ ఇయర్ నీ పెయిన్తో భలే బాధపడ్డా నేను. బాధపడ్డప్పుడు మా ఊర్లో కీర్తి మెడికల్స్ లో మా నాన్న ఇది తెచ్చాడు. అసలు నిజంగా ఈ నీ క్యాప్ వేసుకోవడం వల్ల హాస్పిటల్ పోయే పని లేదు, కలక్ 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 అంటది మోకాలేమో. ఇది వేసుకొని స్కూల్కి వెళ్ళేదాన్ని అలానే. దీన్ని నీకి అంటే ఈ రైట్ లెగ్గే అనుకుంటా, నాకు రైట్ నీ అనమాట. ఇలా వేసుకోవడం వల్ల ఇది మోకాలకి అది ఒక సపోర్ట్ ఇస్తుంది మనకి నీస్కి. దానివల్ల పెయిన్ కంప్లీట్ గా తగ్గిపోయింది. ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని కూడా లేదు. ఇలాంటివి బాగా యూజ్ అవుతాయండి మనకు, నిజం చెప్తున్నా కదా. మా నాన్నకైతే ఈ మోచేయి నొప్పి వస్తుంది, దానికి కూడా తెచ్చుకున్నాడు. మా నాన్న కాలు బెసికిందని చెప్పా కదా, ఆ కాలుకి కూడా తెచ్చుకున్నాడు. అన్నిటికీ ఉన్నాయండి ఇవి మాత్రం. అది విషయం. ఆ ఈరోజు నేను ఆర్డర్ చేసింది ఏంటంటే, అసలు నిజంగా నాకు ఇప్పుడే కాదండి, అరికాళ్ళు నొప్పులు వస్తాయి, ఆ మంటలు రావు మళ్ళీ నాకు, పాదాలు నొప్పులు వస్తాయి అనమాట. మనకి ఎలాగైతే మిగతా పెయిన్స్ అన్ని వస్తాయి, నాకు పాదాలు ఆ నొప్పులు వస్తాయి. ఎవరన్నా పాదాలు అలా పట్టుకుని ఒత్తితే బాగుంది అనిపిస్తుంది. అసలుకి మసాజర్ కూడా ఉంది, అది పెట్టుకుని నాకు అంత రిలీఫ్ అనిపించలా. ఇంకా చూసి అమెజాన్లో ఇదేమన్నా ఉందా అని చూస్తే ఇది ఉంది. దీని పేరేంటబ్బా, ఇదిగో ఇలా కాళ్ళకి వేసుకునేది అనమాట, అరికాలకి సాక్స్ లాగా. అంటే నేను గూగుల్లో యూట్యూబ్లో చూసా అసలు ఎందుకు వస్తాయా అంటే మనకి నొప్పులు, ఇదేంది ఇలా ఉంది, మనకి నొప్పులు ఎందుకు వస్తాయి అంటే ఆ ఫ్లాట్ ఫుట్ వల్ల కూడా అంట. అంటే పాదాలు పూర్తిగా నేల కానడం వల్ల కూడా, అంటే ఆ ఇలా ఉండాలి కదా పాదం, కానీ అది ఇలా పూర్తిగా ఫ్లాట్ గా ఉంటది అనమాట. దానివల్ల కూడా పెయిన్ వస్తాయి. ఇప్పుడు ఇవి నేను ఇంకా ఇవి సాక్స్లేమో అనుకున్నా, కానీ ఇవేందో శ్రీవారి పాదాల్లాగా వచ్చి నాకేం అర్థం కాదు. అయ్యో రామా, వీటిని జస్ట్ ఇట్లా ఏం చేయాలి, ఇట్లా ఉంటే నా పనులు. నేను ఈ నెలలో పిచ్చ పిచ్చగా డబ్బులు కాజేసిన. అరే రామా, ఆహా, ఇవి వేసుకొని ఇంకా షూ వేసుకోవాలేమో. ఇప్పుడు ఇవి నాన్ రిటర్నబుల్ అండి, రిటర్న్ చేసే ప్రాసెస్ కూడా లేదు, ఇది మూసుకొని ఉంచుకోవాల్సిందే ఇంకా. అదే విషయం.
ఇవి ఎలా యూజ్ చేయాలో నాకు అర్థం కాదు. మా నాన్న ఇంకా తెలిసిందంటే మా నాన్న తిడతాడు. నిన్ననే డిఎస్సి కోసమని ఒక కోచింగ్ సెంటర్ యాప్ ఉంటుంది కదా, దాంట్లో పెద్ద ఆఫర్ పోతుంది, గుడ్ ఫ్రైడే ఆఫర్ అనేసి పంతొమ్మిది వందల ముప్పై ఆరు పెట్టి తీసుకున్నా. నిన్న నేను తీసుకున్నాక ఎనిమిది వందలకి వచ్చేసారు ఆఫర్లో. అన్ని కకృతి పనులు, తొందరపడతాను, ఆరాటం ఆత్రం. ఇప్పుడు అసలుకి డిఎస్సి అప్లై చేసే పొజిషన్లో కూడా లేను, ఎందుకంటే ఆ వీడియో కూడా ఫుల్ వీడియో పెడతాను. ఇదండి వచ్చింది, వీటిని ఏం చేయాలో ఏమో చూడాలి మరి. సరే, ఇది ఇవాళ వీడియో. అర్థం కావట్లేదు అంటే ఇవి వేసుకుని ఏమన్నా చెప్పులు వేసుకోవాలా ఏంది? నేనేమనుకున్నానంటే హాయిగా నిద్రపోయేటప్పుడు సాక్స్ లాగా ఉంటాయేమో వేసుకుని పడుకోవచ్చేమో అనుకున్నా. ఇవేం చేసుకోవాలో అర్థం కావట్లేదు నాకు. అంతే, పూర్తిగా చూడను. సరే అండి, ఇది వాళ్ళ వీడియో. ఇదేమో నాకేం అర్థం కాలే, కానీ ఇది మాత్రం బాగా యూజ్ అయిందండి. మా ఊర్లో కొన్నాను. అంటే ఇది టోటల్గా చెప్పాలంటే మనం షూ వేసుకుంటాం కదా, షూస్లో పెట్టుకొని వాడేదనమాట. ఆర్చ్ చూసారు కదా, నేను ఇందాక మీకు ఏం చెప్పా, ఫ్లాట్ ఫుట్ ఉంటుంది అదే ప్రాబ్లం అని. ఇక్కడ చూసారు కదా దీని షేప్ ఎలా ఇచ్చారో. ఎప్పుడైనా ఫుట్ మధ్యలో ఇలా ఎత్తుగా ఉండాలన్నమాట అది. సో ఇది అండి అది విషయం. నిన్న నేను మీకు వీటి గురించి చెప్పాను కదా, అమెజాన్లో ఆర్డర్ చేశాను టైనర్ అనేది, ఆర్చ్ సపోర్ట్ అనేది. యాక్చువల్గా నేను వీటిని ఏమనుకుని పెట్టాను, ఇక్కడ మీరు చూసారు కదా, దీన్ని నేను సాక్స్ అనుకున్నాను అనమాట. అంటే నాకు జస్ట్ ఇమేజ్లో ఇలా ఉంది, నేను డీప్గా కూడా చెక్ చేయలేదు. ఇవి సాక్స్ ఏమో, ఇవి వేసుకోవడం వల్ల నాకు కొంచెం అరికాళ్ళ నొప్పులు తగ్గుతాయేమో అని ఆర్డర్ చేశాను. నిన్న వీడియో పెట్టాను కదా, కంప్లీట్గా ఇది ఆపోజిట్గా ఉంది, నేను అనుకున్నది అయితే కాదు కదా. జస్ట్ మనకి ఇలా స్లిప్పర్ టైప్లో వచ్చాయన్నమాట. ఇట్లా వీటిని అయితే షూలో పెట్టుకుని యూజ్ చేస్తారు. అంటే మన కరెక్ట్ సైజ్ తెలుసుకొని మనం షూలో ఇలా పెట్టేసుకొని యూజ్ చేయడం వల్ల ఇక్కడ మనకు అనేది కాలుకైతే పాదానికి సపోర్ట్ ఇస్తుంది. కర్వ్ ఉంది చూసారు కదా, ఇప్పుడు నాది ఫ్లాట్ ఫుట్ అని చెప్పా కదా, పాదాలు నేల కనిపోతాయి పూర్తిగా, అంటే మొత్తం ఇలా ఆనిపోతాయి అనమాట. ఇది ఇది ఉండాలి ఖచ్చితంగా, ఇలా లేకపోవడం వల్ల పాదాల నొప్పులు వస్తున్నాయి. అందుకని మన ఆర్చ్ సపోర్ట్ ఇవ్వడానికి ఇలా వస్తుంది. సో ఇవి నాకు యూజ్లెస్ కదా, నేను షూ మనం వేసుకోం కదా. నేను కస్టమర్ కేర్కి అయితే రిటర్న్ పెట్టాను అనమాట. ఇది నాన్ రిటర్నబుల్ ప్రొడక్ట్ అని మీకు చెప్పాను నేను, అంటే దీన్ని రిటర్న్ తీసుకోరు. సరేనా, నేనేం చేశానంటే దీన్ని రీ రీప్లేస్ ఉంటుంది, నేను ఫొటోస్ తీసి నేను అనుకున్నది ఒకటి, ఇది వచ్చింది ఒకటి, నేను అది అనుకుని ఇది పెట్టాను. అంటే నేను దీన్ని చూసి సాక్స్ అనుకున్నాను, నాకు ఈ ప్రోడక్ట్ అవసరం లేదని రిటర్న్ పెట్టేశా. రిటర్న్ అంటే మనం అక్కడ ఎందుకు వద్దు ఇది మనకి అని చెప్పాలన్నమాట వాళ్ళకి. చెప్తే కస్టమర్ కేర్ నుండి కాల్ వస్తుంది మనకి, అంటే వాళ్ళే మనకి కాల్ చేస్తారనమాట. మాట్లాడినప్పుడు నేను చెప్పా, ఇంగ్లీష్లోనే కాల్ వచ్చింది, తెలుగులో రాలేదు. వాళ్ళకి ఏం చెప్పానంటే, సారీ సార్, నేనైతే దీన్ని సాక్స్ అనుకున్నాను, కానీ ఇది నాకు యూజ్ అవ్వదు, నేను అనుకున్నది కాదు ఇదైతే, సో నాకు ఇదైతే అవసరం లేదని చెప్తే వాళ్ళు ఏం చెప్పారంటే, సారీ మేడం మీకు ఇలా రాంగ్, అదే మీరు ఇలా అనుకున్నాను వచ్చినందుకు అనేసి మేమైతే ఇది రిటర్న్ అయితే తీసుకోము, మీరు డిస్పోజ్ చేయండి, కావాలంటే రీఫండ్ అయితే మేము వేస్తాం అనేసి రీఫండ్ అయితే వేశారండి. That's why I like Amazon అనమాట. నిజంగా నాకు ఇది యూజ్లెస్ అండి. ఇదే కాదు, పోయినసారి అరికాళ్ళ కోసం ఒకటి పెట్టాను, అది కూడా యూజ్లెస్ అని చెప్తే వాళ్ళు నాకు రీఫండ్ చేశారు. అమెజాన్ the best అండి. పాప నేను ఈ మధ్య నాకు లిక్విడ్కి రిటర్న్, లిక్విడ్ కూడా నాన్ రిటర్నబుల్ ప్రొడక్ట్ అయితే వాళ్ళు లిక్విడ్ తీసుకెళ్ళేసి నాకు రీఫండ్ వేయలా. మొన్న భలే ఇసిగించా నేను కాల్స్, మీకు వీడియో పెట్టలేదు కానీ అసలు ఏంది ఎట్లా మాట్లాడానంటే వాళ్ళు రోజు రేపు వస్తుంది రేపు వస్తుంది రేపు వస్తుంది చెప్పడం వల్ల నాకు చిరాకు వచ్చి ఈ రోజు తమాషా అయిపోయింది మీకు అది ఇదని బట్ గట్టిగా వేసుకున్నా. తిట్ట తిట్టలేదు, గట్టిగా మాట్లాడా. ఇంకా ఒక ఆయన కస్టమర్ కేర్ అయినా సుపీరియర్ మాట్లాడితే ఆయన కాల్ బ్యాక్ చేసి నిన్న మొన్న చేసి అప్డేట్ ఇచ్చి నాకు నిన్నైతే రీఫండ్ పడింది. అది కూడా that's why I like Amazon అండి. ఎలా అయినా సరే వాళ్ళకి మనకైతే రీఫండ్ అనేది వేస్తారు, అది విషయం. కానీ నేను భలే అల్లరించాలి వాళ్ళు మాత్రం. ఇదైతే యూజ్లెస్ అండి. కొంత నేను అంటే ఏందో గుడ్డిగా కొనేసి అసలు ఏం చూడలేదు. సో దీనివల్ల నేనేం నష్టపోలేదు, నాకైతే రీఫండ్ అయితే వచ్చిందండి. ఇలా ఉంటాయి Amazon policies. Non returnable product అయినా విత్ ప్రాపర్ రీజన్ వాళ్ళకి చెప్పేస్తే మనకైతే అమౌంట్ అనేది వేసేస్తారనమాట. అందుకు అమెజాన్ అనేది నాకు ఇష్టం. I like Amazon. So ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయండి. Thank for watching. Bye bye, take care.